హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? కోడిగుడ్డు వెల్లుల్లి కారం. చూస్తుంటే నోరూరిపోతోంది కదా. వేడి వేడి అన్నంలోకి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తింటే ఉంటుంది. ముద్ద ముద్దకు ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి పొట్టు తీసేసిన 15 వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారపొడి, సరిపడంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా రఫ్గా గ్రైండ్ చేసుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి దోరగా వేగిన తరువాత సన్నగా తరిగిన 3 పెద్ద ఉల్లిగడ్డ తరుగు, 5-6 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు మంచిగా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిన తరువాత అందులోకి గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని పూర్తిగా లో ఫ్లేమ్లో ఏమాత్రం మాడకుండా 2 నిమిషాల పాటు వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి ఉడికించుకున్న 5 కోడిగుడ్లు లైట్గా ఘాట్లు పెట్టేసుకొని ఇందులోకి వేసుకొని 3 నిమిషాల పాటు ఈ వెల్లుల్లి కారం కోడిగుడ్డుకి బాగా పట్టేటట్లు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, చక్కగా వేగిపోయిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఉంటుంది. అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది రెసిపీ. మీరొక్కసారి ట్రై చేశారంటే ఈ రుచి అస్సలు వదలరు, అంత బాగుంటుంది. నోటికి చాలా చాలా రుచిగా కావాలంటే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం తప్పకుండా చేసుకుని తినండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.